డబ్బును ఎంతైనా సంపాదించు, ఎంతైనా పోగొట్టు, కాని నీ వ్యక్తిత్వాన్ని మాత్రం ఎప్పుడూ పోగొట్టుకోకు. ఎందుకంటే అది డబ్బు కంటే విలువైనది. జీవితాన్ని నడిపించేది ఆశ, జీవితాన్ని నాశనం చేసేది అత్యాశ. దైవానికి కాదు, కర్మకు భయపడు. దైవం క్షమించినా కర్మ అనుభవించవలసిందే. నమ్మకం అనేది గెలుపుతో పాటు వస్తుంది, కాని గెలుపు అనేది నమ్మకముంటే మాత్రమే వస్తుంది. ఒక నిజం ఆ క్షణం మాత్రమే బాధ పెడుతుంది, కాని ఒక అబద్ధం జీవితాంతం బాధ పెడుతూనే ఉంటుంది. దాచిన రూపాయి నిన్ను ధనవంతుడిని చేస్తుంది. దానం చేసిన రూపాయి నిన్ను ధర్మాత్ముడిగా మారుస్తుంది. ధనం కాటి వరకే వస్తుంది, ధర్మం దైవం కాళ్ల దగ్గరకు తీసుకువెళుతుంది. ప్రపంచంలో వెలకట్టలేని సంపదలు రెండే రెండు. ఒకటి మనశ్శాంతి, రెండు సంతృప్తి. ఈ రెండూ సంపాదించుకున్నవారు అమితమైన సంతోషాన్ని, సంతృప్తిని అనుభవిస్తారు. ఇతరుల పట్ల మర్యాదగా నడుచుకోవడానికి నీకు ఏమీ ఖర్చు కాదు, కాని దానివలన నీవు అన్నీ సంపాదించుకోగలవు. ప్రతి నీటి చుక్కను గౌరవించాలి. అది కంటి నుంచి వచ్చినా, మేఘం నుంచి వచ్చినా. ఆశ మనిషిని బ్రతికిస్తుంది. ఇష్టం మనిషితో ఏమైనా చేయిస్తుంది. అవసరం మనిషికి అన్నీ నేర్పిస్తుంది.